ప్రతిభ ఉన్నా తృప్తిలేని మనసు ఉంటే ఆ కళ కూడా బరువుగా మారుతుంది. దట్టమైన అడవుల అంచున ఉన్న ఈ పల్లెటూరులో రాఘవ అనే శిల్పి రాయిలో దేవుణ్ణి చూడాలనుకున్నాడు. కాని తనలోని నమ్మకాన్ని మాత్రం ఇంకా చూడలేకపోయాడు.
పౌర్ణమి వెన్నెల్లో, పాత గుడి నీడలో కాలమే నడుచుకుంటూ వచ్చినట్టుగా ఒక సాధువు రాఘవ జీవితంలోకి ప్రవేశించాడు. ఇది దీపం కాదు రాఘవా, నీ లోపల నిద్రపోతున్న విశ్వాసానికి అద్దం.
వెలుగుపై ఆధారపడినవాడు చీకటికి భయపడతాడు. దీపం ఆరిపోతుందేమో అన్న భయం అతని చేతులకన్నా హృదయాన్ని ఎక్కువగా వణికించింది.
సాధువు నవ్వాడు. ఎందుకంటే జ్ఞానం సమాధానం కంటే ముందే నవ్వుతాడు. రాఘవా, దీపం సదరణ దీపము, కాని నువ్వు చెక్కడం ఆపలేదు. అద్భుతం దీపంలో లేదు, నీ నమ్మకంలో ఉంది. అప్పుడర్థమైంది రాఘవకు, వెలుగు బయటిది కాదు, లోపలిదని. నమ్మకముంటే దీపం అవసరం లేదు, కళాకారుడే వెలుగు.